ప్రజల సౌకర్యార్థం మై హోమ్ ఇండస్ట్రీస్ పలు సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తోందన్నారు మహా సిమెంట్స్ జనరల్ మేనేజర్ నాగేశ్వరరావు. సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం చౌటపల్లిలో మై హోమ్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో ఉచిత మహావైద్య శిబిరం నిర్వహించారు. గ్రామస్తులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మెడిసిన్స్ అందించారు. ఈ ఉచిత మహావైద్య శిబిరానికి చౌటపల్లి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. మై హోమ్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా సమీప గ్రామాలలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని, ఆయా గ్రామాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మహా సిమెంట్స్ ప్రతినిధులు కోరారు.
My home cement యాజమాన్యం తరఫున ఈరోజు చౌటపల్లి గ్రామంలో ఉచిత మహా వైద్య శిబిరము ప్రజల సంక్షేమం కోసము చేయడం జరుగుతున్నది. మా my home doctor మరియు మా నర్సింగ్ స్టాఫు, తర్వాత ఖమ్మం నుంచి సంకల్ప స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో ఈ ఉచిత మహా వైద్య శిబిరం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరము మా కంపెనీ వాళ్ళు చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. ఇప్పటికీ మేళ్ల చెరువు ఆల్రెడీ చేయడం జరిగింది. ఆ ప్రాసెస్లో చాలామంది లబ్ధి పొందారు. అదేవిధంగా ఈనాడు ఇక్కడ చౌటపల్లి గ్రామంలో చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకొక రెండు వారాల్లో వెంకటరాంపురం, వేపల మాదారం గ్రామాల్లో కూడా ఈ ఉచిత మహా వైద్య శిబిరం అనేది జరుగుతుంది.
ఈవేళ ఈ మహావైద్య శిబిరం మై హోమ్ సిమెంట్స్ ఆ, మహా సిమెంట్స్ వారి తరఫున మా యాజమాన్యం వారు నిర్ ప్రతి సంవత్సరం ఏటా నిర్వహిస్తున్నట్టే ఈ సంవత్సరం కూడా ఎంతో భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతున్నది. అట్లనే మనము ఈ టీబీ ముక్త్ భారత్ అభియాన్ అనేది ఆ, ప్రధానమంత్రి వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం, మన దేశంలో ఈ టీబీ అనే వ్యాధిని అరికట్టడం, దాని గురించి కూడా అవగాహన ఇవ్వటం, మనకు అందుబాటులో ఉన్న వసతులను తెలియపరచడం, ఆ, మా యాజమాన్యం తరఫున ఈ ఆ, మహా వైద్య శిబిరంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా మాకు ఈ గ్రామ వాస్తవ్యులకి ఈ ఇటువంటి వైద్య శిబిరాల వల్ల ఎంతో కొంత మేలు జరుగుతుందని ఆశిస్తున్నాము. కనుక ప్రతి సంవత్సరం దీన్ని ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా మా యాజమాన్యం వారు తీసుకుని ఖర్చుకు వెనుకాడకుండా మందులను కూడా ఉచితంగా ఆ, అందించడం జరుగుతున్నది.